జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్,
కొద్ది మీ లోపలికి రండి అమ్మ, కొద్ది లోపల.
రండి.
కొద్ది వెడల్పు. కొంతమంది వెనక్కి వచ్చేసి ఏం కాదు, వెనక ఖాళీ ఉంది కొద్దిగా.
బాగుంది.
ఓకే, కొద్దిగా వెడల్పు జరగండి.
శ్రీ సమంచితమద్వయం పరమ ప్రకాశమగోచరం వేదవర్జితమప్రమేయమనంతమధ్యమకల్మషం నిర్మలం నిగమంతమద్వయమప్రతర్క్యమబోధకం ప్రాతరేవ హి మానసాంతర్భావయేద్గురుపాదుకాం వ్యోమవద్బహిరంతరస్థితమక్షరం నిఖిలాత్మకం కేవలం నిజశుద్ధమేకమజన్మహి ప్రతిరూపకం.
సరే.
దత్తాత్రేయం శివం శాంతం
సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కి
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి
జై.
సరిపోద్దిగా. అటు
హర హర మహాదేవ శంభో
శంకర, హర హర మహాదేవ, దేవాదిదేవ, దేవాదిదేవ, హర హర మహాదేవ.
ఓకే.
నాన్న వెళ్ళగలవా శంకరాచార్యులు గారి? సరే, ఏదేమైనా ఫస్ట్ అయితే.
ఉమ్.
గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయ ఇదం నమః. అందరూ కూడా లక్ష్మీ గణపతయ ఇదం నమః. ఒకసారి చెప్పండి. లక్ష్మీ గణపతయ ఇమాని నమః. ఇప్పుడు మహాలక్ష్మి శ్రీం హ్రీం శ్రీం దుర్గే స్మృతా హరతి భీతి విశేషదంతో స్వస్థై స్మృత మతిమదీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాంతధన్యా దుర్గా.
పౌర్ణమి సందర్భంగా మూడవ డివిజన్ ప్రజలు.
గురు పౌర్ణమి సందర్భంగా మూడో డివిజన్ ప్రజలందరికీ శుభాకాంక్షలు.
పౌర్ణమి వ్యాసుడు పుట్టినటువంటి జన్మదిన దాన్ని పురస్కరించుకొని వ్యాస పౌర్ణమి అంటున్నాం. వ్యాసుడు మనకు అష్టాదశ పురాణాలు, 4 వేదాలు, అలాగే ఉపనిషత్తులు, ధర్మం ఎలా ఉండాలి, ఆ ధర్మానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా వ్యాసులు గారు మనకి ప్రబోధించారు. ఈ ప్రబోధనలోనే గురు పరంపరలో వ్యాస పౌర్ణమి మనం ఎప్పుడు జరుపుకుంటున్నాం. అలాగే షిరిడి సాయిబాబా కూడా వ్యాస పౌర్ణమిలో భాగంగా ప్రతి దేవాలయంలో వ్యాస పౌర్ణమి జరుపుతారు. షిరిడి సాయిబాబా దేవాలయాల్లో కూడా బాగా వ్యాస పౌర్ణమి బాగా జరుపుకుంటూ ఉంటారు. అట్లాగే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు విభిన్నమైనటువంటి సంస్కృతులతో నిలబడి ఉంది. అటువంటి సంస్కృతులన్నింటినీ కూడా వేద పరిజ్ఞానంతో అందరూ చక్కగా సుఖంగా ఉండేలాగా ఉపనిషత్తుల్ని, అష్టాదశ పురాణాలని సృష్టించి రాసి ఆ యొక్క మనకి అందించారు ఆ ధర్మాన్ని. ఆ ధర్మం ప్రకారంగా నడుచుకుంటూ ఈరోజు వ్యాస పౌర్ణమి చేస్తూ జరుపుకుంటున్నాం.
అటుపక్క.
ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః.
ఓం పూర్ణాహుతిరుత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః.
అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
సప్తతే అగ్నే సమిదః సప్త జిహ్వాः సప్త ఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యంతి సప్తయోరిరాగృస్వాకృతేన స్వాహా.
అందరి దగ్గరికి వస్తుంది పూర్ణాహుతి. అందరూ దండం పెట్టుకోండి.
ఓం
ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాద్
స భూమిం విశ్వతో వృత్వా
అత్యతిష్టదశాంగులౌ
పురుష ఏవేదగో సర్వం
యద్భూతో యశ్చ భవ్యం
ఉదామృతత్వస్యేశానః
యధన్నేనాతిరోహతి.
ఏతావానస్య మహిమా
అతోऽధ్యాయగుశ్చ పురుషః
పాదోऽస్య విశ్వా భూతాని
త్రిపాదస్యామృతం దివి
త్రిపాదోర్ధోదైత్ పురుషః
పాదోऽస్యేహ భవాత్ పురః
తతో విశ్వం వ్యక్రామతో
శాసనానశనే అభి
తస్మాత్ విరాడ జాయత
విరాజోధిపురుషః
సజాతో అత్యర్చ్యత
పశ్చాద్భో
యత్పురుషేణ హవిషా
దేవాయజ్ఞవతన్వత
తదన్నో అస్యాసీదాజ్యం
గ్రీష్మ యుద్మ శరద్దవిః. ఓం పూర్ణాహుతిహుత్తమాం జ్యోతి సర్వం వై పూర్ణాహుతిః.
సప్తాస్యాగం పరిధయः సర్వం వై పూర్ణాహుతిః. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. అగ్నయే సప్తహోత్రాయ ఇదన్న మమ.
ఓం సంచ మే మయశ్చ మే ప్రియం చ మే ను కామశ్చ మే కామశ్చ మే సౌవరహశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యం చ మే యంతా చ మే ధత్తా చ మే.
నాన్న వస్తుందా?
ఓం సప్తతే అగ్నే సమిధ సప్తజిహ్వా సప్త ఋషయః సప్తధామ సప్తహోత్రా సప్తధాత్వాయంతి సప్తయోనిరాస్సప్తా వృతే స్వాహా.
సప్తజిహ్వా సప్త ఋషయః సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయంతి సప్తయో రాఘవృణే స్వాహా. సప్తహోత్రాయ ఇదన్న మమ.
య ఇదన్న మమ.
చెములో దత్తాత్రేయ స్వామికి, షిరిడి సాయినాథునికి, హర మహాదేవ శంభో శంకర.
ప్రదక్షిణ చేయండి.
వంటలు అయినాయా? మరి
కొబ్బరికాయ ఉంది నాన్న అక్కడ.
ఓం భోగీఫలైర్కర్పూరైర్నాగవల్లీఫలైర్తాంబూలం ప్రతిగృహ్యతాం. TV7 TV7 TV9 చరణాన్ సమర్పయామి. మక్షతాన్ సమర్పయామి. మంగళనీర. ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవ మహారాజాయ నమః. హర నమః పార్వతీపతయే. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం
విశ్వన్నార విశ్వద పరమాన్ నిత్యం విశ్వన్నారాయణ గోహరిం
విశ్వదః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణగో హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగోషాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
నారాయణ పరో
యజ్ఞకించిత్ విశ్వతోముఖః స్వాగ్రభుగ్విభజన్ తిష్టన్నాహారమజరః కవిః
తిర్యగోర్ధ్వదశ్యాయేరస్య యస్య సంతద సంతాప.
తాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే. పాపాహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. అందరూ కూడా చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ. గతం దుఃఖం గతం దారిద్ర్యం.
గురు పౌర్ణమి సందర్భంగా మా 3వ డివిజన్ బల్లేపల్లి గ్రామంలో అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులంతా పాల్గొని శ్రీ సాయి సాయిబాబా గారి కృపకు పాత్రులైనారు. ఈ గురు పౌర్ణమి సందర్భంగా మా 3వ డివిజన్ ప్రజలందరికీ, ఖమ్మం జిల్లా ప్రజలకి, అదే తెలంగాణ ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు 3వ డివిజన్లో గురు పౌర్ణమి సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఒకసారి అలా పట్టుకోండి సార్ ఒకసారి.
పెట్టుకున్న వాళ్ళు ముందుకెళ్ళిపోండి, ముందుకెళ్ళిపోతే ఫ్రీగా ఉంటుంది వచ్చేవాళ్ళకి.
కలపండి, కలిపి.
గోంగూరలో ఒక చెంచా పడుతుంది, ఎక్కువ పడుతుంది చట్నీ.